హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Today special వచ్చేసి ఆలుబజ్జీ అండి. చాలా చాలా simple and easy snacks recipe. Aloo bajji the best అని చెప్పొచ్చు. పిల్లలు స్నాక్స్ అడగంగానే ఈజీగా చేసేసేయచ్చండి. ఇప్పుడు ఈ ఆలుబజ్జీ ఎలా చేసుకోవాలో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. ముందుగా ఆలుబజ్జీ కోసం ఇలా మీడియం సైజ్ ఆలు తీసుకొని పైన పీల్ తీసేసేయండి. తర్వాత శుభ్రంగా ఒకసారి కడుక్కున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా మజ్జిగ కట్ చేసుకొని సన్నగా ఇలా బజ్జీ షేప్ ఇవ్వాలండి. ఇలా రౌండ్ షేప్ ఇచ్చిన తర్వాత చూసారు కదా, ఈ సైజ్ అయితే సరిపోతుంది. కాదు అనుకుంటే మీరు ఇలా మీడియంకి మధ్యగా కట్ చేసి కూడా ఇలా పొడుగ్గా కట్ చేసుకోవచ్చండి. ఎలా అంటే అలా రెండు విధాలుగా మీరు కట్ చేసుకోవచ్చు. కాకపోతే స్లైసెస్ అనేవి సన్నగా వచ్చేటట్టు చూసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా సన్నగా స్లైసెస్ అనేది ఎంత సన్నగా వస్తే ఆలు అనేది అంత బాగా పొంగుతుందనమాట. ఇలా నేను మిగతా ఆలూస్ అన్నిటిని కూడా కట్ చేసి చూపిస్తున్నాను. చూసారు కదా, ఇలా ఆలూస్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇవి మనం పిండి ప్రిపేర్ చేసుకునే లోపు కలర్ చేంజ్ అవ్వకుండా కొంచెం ఉప్పు వేసి వాటర్లో పెట్టుకుంటే కలర్ అనేది చేంజ్ కాదండి. ఇవి పక్కన పెట్టేసేసి ఇప్పుడు నేను శనగపిండిని జల్లించుకున్నానండి. ఉండలు లేకుండా జల్లించుకొని దానిలోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే పావు స్పూన్ వరకు బేకింగ్ సోడా వేశాను. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనకి బజ్జీ మిశ్రమం అయితే ఎలా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ఉండలు లేకుండా ఎక్కడా బబుల్స్ రాకుండా పిండి అనేది ఇలా ప్రిపేర్ చేసుకోవాలండి. మీకు పిండి ఎలా ప్రిపేర్ అయింది, కన్సిస్టెన్సీ ఎలా తెలుసుకోవాలనుకుంటే ఇలా వేలుతోటి ఇలా అంటించుకుంటే వేలు కంటితే సరిపోతుందండి. ఈ స్టేజ్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ రెండింటిని పక్కన పెట్టేసి మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. అప్పుడే మనకి బజ్జీ అనేది బాగా పొంగుతుంది. చూసారు కదా, ఆయిల్ పొగలు వస్తుంది కదా. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఒక్కొక్క ఆలుని పిండిలో వేసుకొని ఇలా డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకోవడమేనండి. మనకి ఆ కళాయిలో ఎన్ని అయితే పడతాయి అనుకుంటామో అన్నీ ఇలా పిండిలో ముంచి ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవడమేనండి. చూసారు కదా, పిండి అలా డిప్ చేసి ఆలూస్ని అలా వేయగానే చూసారు కదా, బూరెలు పొంగినట్టు ఎలా పొంగుతున్నాయో ఇలా పొంగుతాయి అన్నమాట. మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండాలి. అలాగే స్లైసెస్ కూడా సన్నగా ఉంటే మనకి ఇలా బూరెలాగా పొంగినట్టుగా వస్తాయన్నమాట. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చూసారు కదా, ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవడమేనండి. తర్వాత ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత బాగా పొంగాయో, చాలా ఫ్లఫీగా చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇప్పుడు నేను మిగతా వాటిని కూడా ఆయిల్లో వేసి చూపిస్తున్నాను.
ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనకి ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. విత్ ఇన్ మినిట్స్లో అయిపోయే స్నాక్స్ రెసిపీస్లో బజ్జీ ఒకటి, పకోడీ ఇలాంటివన్నీ చాలా సింపుల్గా అయిపోయే రెసిపీస్ అన్నమాట. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి ఇంటికి రాగానే స్నాక్స్ ఏమైనా కావాలన్నప్పుడు ఇలా విత్ ఇన్ మినిట్స్లో చేసి పెట్టేసేయచ్చండి. చాలా చాలా ఈజీ. మనకి ఆలు శనగపిండి ఉంటే చాలు, ఎంతో సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ఇలాంటి స్నాక్స్ రెసిపీస్ మనం చేసి పెట్టవచ్చు పిల్లలకి అనేది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి అన్నిటిని ఆయిల్లో వేసుకున్న తర్వాత చూసారు కదా, బజ్జీలు చాలా చాలా ప్లఫీగా చాలా టేస్టీగా కూడా ఉన్నాయండి. ఇప్పుడు దీనిలోకి నేనైతే కారపొడి వేసుకుంటున్నాను. మా చిన్నప్పుడైతే మా మావయ్య వాళ్ళ హోటల్ ఉండేదండి, అక్కడ ఇలాగే ఆలు బజ్జీ వేసేవాళ్ళు. మేమైతే చిన్నప్పుడైతే వీటినే బాగా కొట్టుకుంటూ తిట్టుకుంటూ వీటి కోసం ఎగబడుతూ తినేవాళ్ళమండి. ఇలా కారపొడి వేసుకొని మాకు చాలా ఇష్టం ఈ ఆలు బజ్జీ అంటే. ఇలా కారపొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ ఆలు బజ్జీ ఎలా వచ్చిందో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Bye bye friends.